Hello everyone, welcome to our channel. So చాలా most important topic central state relations. మన గ్రూప్ టూలో మనకు సపరేట్ టాపిక్ ఇవ్వడం జరిగింది. సెంట్రల్ స్టేట్ రిలేషన్స్లో సపరేట్ టాపిక్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ టేబుల్ నేను ఏదైతే టేబుల్ చెప్తున్నానో ఈ టేబుల్ నుండి వంద శాతం ఒక మార్క్ అయితే వస్తుంది. మ్యాచ్ the following రావచ్చు, లేదా డైరెక్ట్ క్వశ్చన్ కూడా రావచ్చు. రీసెంట్గా జరిగిన ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో దీని నుండి క్వశ్చన్ ఫ్రేమ్ చేశారు. ఈ టేబుల్ గిట్ట పర్ఫెక్ట్గా ఫాలో తెలుసుకుంటే ఏపీపీఎస్సీ క్వశ్చన్ కూడా మనం చేయడానికి ఉంటుంది. కాబట్టి ఈ టాపిక్ మీద గ్రూప్ టూలో హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ అనేది రా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మంచిగా నేర్చుకోండి. ప్రతి ఒక్కరు ఇలాంటి వీడియోస్ కావాలంటే లైక్ చేయండి. teligram channel ఉంటుంది కింద, దాంట్లో జాయిన్ అయిపోండి. ఆర్టికల్ ఇది టేబుల్ దేనికి సంబంధించి? ట్యాక్సెస్ సంబంధించి, పన్నులు, ట్యాక్సెస్ సంబంధించినటువంటి టేబుల్, పన్నులు, భారతదేశం సంబంధించినటువంటి సెంట్రల్ స్టేట్ రిలేషన్లో పన్నుల సంబంధించిన టాపిక్. సో ఇది ఆర్టికల్, పన్నులకు సంబంధించిన ఆర్టికల్. ఎవరు విధిస్తారు పన్నుల్ని? కేంద్రం రాష్ట్రం రెండు విధిస్తుంది. ఎవరు విధిస్తారు? అదే దాన్ని ఎవరు వసూలు చేస్తారు, ఎవరు అనుభవిస్తారు? అనుభవిస్తారు అంటే ఎవరు తీసుకుంటారు అంటూ. ఇప్పుడు వంద రూపాయలు నువ్వు సంపాదిస్తే అదొక వ్యక్తి ఇంకొక ఏ అయినా పర్సన్కి ఇస్తే అది నువ్వు సంపాదిస్తావు కానీ అనుభవించేది ఎవరు? ఏ అయినా పర్సన్, అట్లా అన్నట్టు. So article two sixty eight ఏం చెప్తుంది అంటే, ఆర్టికల్ టూ సిక్స్టీ ఎయిట్ పన్నులను, కొన్ని రకాల పన్నులను కేంద్రం విధిస్తుంది, వసూలు చేసేదేమో రాష్ట్రం. విధించిన పన్నులను వసూలు చేసేది రాష్ట్రము, అనుభవించేది కూడా రాష్ట్రమే. అంటే ఆ పన్నులు అనేది రాష్ట్రానికి వెళ్ళిపోతాయి. Next article two sixty eight A ఏం చెప్తుందంటే కేంద్రం చే విధించబడుతుంది పన్ను, కేంద్రం రాష్ట్రం రెండు కలిసి వసూలు చేసుకుంటాయి, కేంద్ర రాష్ట్రం రెండు కలిసి అనుభవిస్తాయి, అంటే పంచుకుంటున్నట్టు. టూ సిక్స్టీ నైన్ ఏం చెప్తుంది అంటే ఆర్టికల్ కేంద్రం చే విధించబడుతుంది, కేంద్రమే వసూలు చేస్తుంది, కానీ వసూలు చేసింది ఏం చేస్తుంది అంటే సెంటర్ స్టేట్లకు ఇస్తుంది, రాష్ట్రాలకు ఇస్తుంది. నెక్స్ట్ టూ సెవెంటీ ఆర్టికల్ కేంద్రమే విధిస్తుంది, కేంద్రమే వసూలు చేస్తుంది, కేంద్రము రాష్ట్రం రెండు కలిసి పంచుకుంటాయి. టూ సెవెంటీ వన్ ఆర్టికల్ ఏం చెప్తుంది అంటే కేంద్రమే విధిస్తుంది, కేంద్రమే వసూలు చేసుకుంటుంది, కేంద్రమే అనుభవిస్తుంది. సో ఇది టేబుల్, దీని స్క్రీన్ షాట్ తీసుకోండి, మన teligram గ్రూప్లో కూడా పెట్టేస్తా. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఈ టేబుల్ మీరు బట్టి పడితే పాలిటీలో వన్ మార్క్ వచ్చినట్టే, గ్రూప్ టూ అండ్ గ్రూప్ త్రీలో. గ్రూప్ టూలో ఎస్పెషల్గా వన్ మార్క్ వచ్చినట్టే. క్వశ్చన్ ఏమవుతుందంటే కేంద్రం చే విధించబడి వసూలు చేయబడి రాష్ట్రాలకు ఇచ్చేది ఈ ఆర్టికల్ ఏదంటాడు అట్లా. లేకుంటే ఇటు నాలుగు ఆర్టికల్స్ ఇచ్చి ఇది ఈ థియరీ ఇస్తాడు. ఇట్లా మ్యాచ్ the following ఎట్లయినా అడగచ్చు. ఈ టేబుల్ ఇటు నువ్వు పర్ఫెక్ట్ ఉంటే వన్ మార్క్ వచ్చినట్టే. రిపీటెడ్ చూడండి two three times. Okay, video నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.